హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గురుకుల బాలికల పాఠశాల హాస్టల్లో కలెక్టర్ ప్రావీణ్య బస చేశారు. గురుకుల కళాశాలను హాస్టల్ నిద్ర కార్యక్రమంలో భాగంగా ఆమె సందర్శించారు. విద్యార్థినిల తరగతి గదులు, డార్మెటరీ, వంటగదులను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఫిర్యాదుల పెట్టెను ఆమె పరిశీలించారు. విద్యార్థినీలకు వండిన భోజనాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఆదర్శ పాఠశాలల కింద మంజూరైన పాఠశాలలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. పీఎం శ్రీ పథకం కింద విద్యార్థినీలకు పాఠశాలలో సమకూరిన సదుపాయాల వివరాలు, సమస్యలపై ఆరా తీశారు. హాస్టల్లోని గ్రంథాలయాన్ని పరిశీలించి విద్యార్థినీలతో మాట్లాడారు. పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను పది రోజులలో పూర్తి చేయాలని ఆదేశించారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య.
స్కూల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి ఉన్న రెసిడెన్షియల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అలానే ఈ రోజు కూడా నైట్ హాల్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ almost five hundred and fifty పిల్లలు ఉన్నారు, బోత్ ఫిఫ్త్ నుంచి జూనియర్ కాలేజ్ ఎంపీసీ, బైపీసీ పిల్లలతో పాటు. సో ఇప్పటి వరకు హాస్టల్లో ఉన్న ఫెసిలిటీస్ ప్లస్ ఇక్కడ క్లాస్ రూమ్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్ని కూడా చూడటం జరిగింది. రీసెంట్గా ఏఏపీసీ వర్క్స్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఏవైతే శాంక్షన్ అయ్యాయో దాని కింద చేపట్టిన రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్ అవ్వచ్చు, మైనర్ రిపేర్స్ ఏవైతే టేకప్ చేస్తున్నారో అవన్నీ కూడా చూడటం జరిగింది. కొన్ని పనులు ఏవైతే ఇంకా పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ టెన్ డేస్లో కంప్లీట్ చేయాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్పెషలీ హాస్టల్స్కి మెష్ డోర్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్స్ ప్లేస్ చేశారు. సో అవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేస్తారు. కొన్ని compound wall repairs and toilet repairs ఏవైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు. అలానే ఇప్పుడు కొత్తగా డైట్ అండ్ మెన్యూ ఏదైతే మనం ఇంప్లిమెంట్ చేసామో అది కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మెన్యూ ప్రకారం ఫుడ్ రెగ్యులర్గా ఇస్తున్నారు లేదో కూడా చూడటం జరిగింది. అండ్ ఇక్కడ రెగ్యులర్గా ఎస్ఎస్సి వాళ్ళకి స్టడీ క్లాసెస్ ప్లస్ వాళ్ళ ప్రిపరేషన్ రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అవ్వచ్చు, వాళ్ళ వచ్చే బోర్డ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తాము ఈరోజు. అండ్ అలానే రేపు మార్నింగ్ వాళ్ళకున్న యాక్టివిటీస్, బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతో కలిసి చేయడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో మనకి హండ్రెడ్ అండ్ నైన్ రెసిడెన్షియల్.
కాకినాడ జిల్లాలోని తుని